విశాఖలో నివాస హక్కుల పోరాట దినం సందర్భంగా ప్రగతిశీల మహిళా సంఘం సంయుక్త ఆధ్వర్యంలో చెలో జీవీఎంసీ కార్యక్రమం నిర్వహించారు. మురికివాడల ప్రజల పట్ల వివక్ష, సమస్యల పరిష్కారం పట్ల నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా జీవీఎంసీ దగ్గర ర్యాలీ, ధర్నా చేపట్టారు. మురికివాడలను అభివృద్ధి చేయాలని కోరారు.
చదవడానికి వీలేదని చెప్పిన మనుధర్మం ఏదైతే ఉందో మనుధర్మానికి వ్యతిరేకంగా పోరాటం చేసి ఆడవాళ్ళకి చదువుకునే హక్కు కోసం.
అందరూ జెండా ఇచ్చేయండి, కానీ ప్లే కార్డు పట్టుకోండి, ప్లే కార్డు మాత్రం పట్టుకోండి. జెండా మాత్రం వెనక్కి పట్టుకోవాలి, జెండా పూర్తి తీయద్దు, జెండా పూర్తి వెనక్కి పట్టుకోవాలి. అయ్యా వెనకవైపు రైల్వే జెండా పట్టుకోవాలి, పూర్తి జెండాలన్నీ వెనకవైపు జెండాలన్నీ లైన్లో పట్టుకోవాలి. రౌండ్గా చుట్టూ మన చుట్టూ జనం చుట్టూ జెండాలు ఉండాలి. మధ్యలో జెండా తీసేయాలి, మధ్యలో ఇవన్నీ ప్లే కార్డు పట్టుకోవాలి, ప్లే కార్డు అన్ని పట్టుకోవాలి. మధ్యలో
మన సమస్యల మీద మనకి 2012 నుంచి మనం పోరాటం చేసినా మనకి ఇంకా 4 లక్షలు మోసకర పరిస్థితుల్లో మనం ఉన్నాము. మనకి ఎటువంటి హక్కులు కూడా కల్పించలేదు. కాబట్టి మనకి అనేక సామాజిక కార్యక్రమాలు మనం ప్రతి కార్యక్రమం చేస్తున్నాం. అలాగే ఈ దేవస్థానంలో కూడా మనం కార్యక్రమం చేస్తున్నాం. అయినా మనము
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
సదుపాయాలు నోచుకోలేని దుస్థితి ఈ విశాఖపట్నంలో ఉంది. మిత్రులారా. ఎంతో అభివృద్ధి చేస్తున్నామని చెప్తున్న ఈ అధికారులు, ఈ రాజకీయ నాయకులు, ఈ అభివృద్ధి ఎవరు అంటే మన అర్థం చేసుకోవాలి. అందుకే ఈ నల్గొండ కార్పొరేట్ వ్యతిరేకంగా మరి సమస్యల పోరాటాలు మనం నిర్మించాలని మరి
అనేక పథకాలు ఉన్నాయి. ఆ పథకాల ప్రకారము వాడు ఎక్కడున్నా మురికి వాడలు అక్కడ అభివృద్ధి చేయాలి. కాబట్టి మిత్రులారా, గతంలో మనం చేసిన పోరాటాల వల్ల ఎక్కడ ఉన్న మురికి వాడలు
వెళ్ళి మన సమస్యలు మాట్లాడుకునే అవకాశం ఉంది. దయచేసి ఆ 30 మంది వెళ్ళి వచ్చి ఆ కమిషనర్ గారు ఏం చెప్పారు అప్పటి వరకు అందరూ కూడా ఆడ మగ తార్పాలు వేసాం కాబట్టి తార్పాల మీద అందరూ కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి అందరూ కూడా కూర్చోండి. ఇది మన కార్యక్రమం, మన సమస్యల పరిష్కారం కోసం మనం వచ్చాము. కాబట్టి అక్కడ ఏం చెప్తారో ఆ చెప్పింది వినే వరకు అందరూ ఇక్కడ కూర్చోవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
కూడిన మురికివాడ పేద ప్రజల పట్ల వివక్షతో, సమస్యల పట్ల తీవ్ర నిర్లక్ష్యంతో జీవీఎంసీ వ్యవహరిస్తుంది. అవినీతిమయంగా కూరుకుపోయిన జీవీఎంసీ పేద ప్రజలకు పట్టాలు ఇవ్వడానికి ముందుకు రావడం లేదు. ఈ రోజు యాజమాన్య హక్కుతో సంబంధం లేకుండా అందరికీ కూడా మౌలిక వసతులు కల్పిస్తానని హామీ ఇచ్చింది. దానికి తగ్గట్టుగా సర్కులర్ను కూడా పాస్ చేసింది. కానీ అవన్నీ ఏమీ అమలుకు నోచుకోలేదు. ఇదే కాదు, మేము మొత్తం నోటిఫై చేస్తామని చెప్పింది. స్మార్ట్ సిటీగా ప్రకటించిన తర్వాత ఐడెంటిఫై చేసిన స్లమ్స్ అన్ని కూడా నోటిఫై చేయడానికి కావాల్సిన నిధుల్ని కేంద్ర ప్రభుత్వం నుంచి రాబట్టింది. కానీ ఒక్క స్లమ్ను కూడా రాబట్టిన తర్వాత ఒక్క స్లమ్ను కూడా నోటిఫై చేయలేదు. ఈ రోజు విశాఖ సంబంధించిన మాస్టర్ ప్లాన్స్ లో VMRDA Visakha metropolitan region development authority Visakha సంబంధించిన దాంట్లో మాస్టర్ ప్లాన్ లో ఎక్కడ పేద ప్రజలకు చోటు లేదు. పేద ప్రజల యొక్క ప్రణాళిక, నగర ప్రణాళికలో పేదలకు స్థానం లేదు. కాబట్టి ఈ రోజు మురికివాడలు ఎక్కడున్న మురికివాడల్ని అక్కడ అభివృద్ధి చేయడానికి చర్యలు తీసుకోవాలి. 1956 యాక్ట్ ఏదైతే ఉందో ఏపీ స్లమ్ యాక్ట్ ప్రకారము అన్ని మురికివాడలు నోటిఫై చేయాలి. భవిష్యత్తులో ఏర్పడబోయే మురికివాడలు ఏర్పడకుండా అన్ని లేఅవుట్లో కూడా ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో 20% భూమిని పేదల కోసం ఎల్ఐసి కోసం కేటాయించాలి. తద్వారా మురికివాడలకు సంబంధించిన వాళ్ళ యొక్క మౌలిక నివాస హక్కుని కాపాడాలని చెప్పేసి ప్రభుత్వము పేద ప్రజలు కూడా నగరాల్లో బతికే హక్కు ఉందని చెప్పి మేము చాటి చెప్తున్నాం. కాబట్టి వాళ్ళ యొక్క నినాదాలు వినాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం పట్టించుకోవాలి, సమస్య పరిష్కరించాలి. ఏడేళ్ల ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని పట్టా హక్కు ఇచ్చే వరకు ఈ పోరాటం కొనసాగుతుందని నిరోధకంగా మేము తెలియజేస్తాం.